ओ गंगरपत नम ओुर्गा नम ओनेय नम आय सोमाय मंगलाय बुधा चुशुक्रसेनेभ्य राहवे केतवे नम ओं जातवेदसे नवाम सोम मरादीयो निदहाय సనఃపరుషదతి దుర్గా నిశ్వానావే ఓం దుం దుర్గాయ రాహుగ్రహాయ అర్ధకాయం మహావీరం విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్లల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు సింహరాశివారు వృచ్చిక రాశివారు మకర కుంభ మీన రాశివారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే ఆ స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసభ్యకాల ఆ అర్ధ కాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాసుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మ దశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థాన గతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఆ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయు తత్వపు రాసి అయినటువంటి ఆ అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై మూడో తేదీన అది తన యొక్క మిత్ర రాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఆ ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది సింహరాశి సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు మరి దాదాపుగా ఈ నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇరవై మూడో తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు రెండో తేదీ వరకు కూడా తన యొక్క సొంత రాశిలో ఆ మిత్ర రాశిలో సొంత నక్షత్రంలో చాలా బలంగా ఉంటాడు ఈ యొక్క రాహువు ఎంత బలవంతుడంటే శని కన్ శనికన్నా బలవంతుడు ఆల్రెడీ సింహరాశి వారికి కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి శని వలన శనిచ్చే ఫలితాలని తన యొక్క ఫలితాలుగా భావించేస్తాడు రాహు ఆయనైనా కొంత కర్మ ప్రారంధాలను ఇచ్చేటప్పుడు ఒక నియమబద్ధతి ఉంటుంది రాహుకి ఎటువంటి నియమబద్ధతులు ఉండవు అనుకున్న చేసేయాల్సిందే అది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ ముఖ్యంగా అనారోగ్య సూచనలు చాలా మిమ్మల్ని ఇరకాటంలో పడేస్తాయి తగ్గుతుంది అనుకున్న వాళ్ళకి ఇబ్బంది ముఖ్యంగా జన్మజాతకంలో ఈ రాహువు కనుక ఉండకూడనటువంటి కొన్ని స్థానాలలో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో కానివ్వండి లేకపోతే జన్మ రాశిలో కానివ్వండి ఉంటే గనక లేకపోతే మిగతా గ్రహాలు ఈ యొక్క ఆ రాహు నక్షత్రంలో ఉండి ఆ గ్రహాలు చెడు ఫలితాలు గనక ఇచ్చే పరిస్థితుల్లో ఉంటాయి అంటే విద్యా విద్యాస్థానానికి సంబంధించిన గ్రహం అనుకోండి విద్యా ఆటంకాలు ఇబ్బందులు లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులకైతే గనక సంక్షోభం కలగడానికి అవకాశం ఉంటుంది అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు ఎందుకంటే సింహరాశి రాజకీయ స్థానము వాళ్ళకి ఏం చేస్తారో తెలియదు మైండ్ ఏదో వెళ్ళిపోతూ ఉంటుంది దేనికో భయపడతారు ఆ భయానికి అర్థము అర్థము ఉండదు ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయాలి ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేయాలనే ఆలోచనలో ఉంటారు ఉన్నది కాయే ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే డబ్బు ఉండొచ్చు లేకపోతే పది రూపాయలు ఇస్తే పది మంది మీ వెనకాల ఉండొచ్చు కానీ కొన్ని కోట్ల మంది యొక్క మానసిక పరిస్థితి మేము గెలవలేరు ఇప్పుడు మీరు నిలకడగా ఉండొచ్చు కానీ భవిష్యత్తు ఈ రాహు మిమ్మల్ని శాసిస్తాడు సాధ్యంత వరకు ఆయన ఈ నక్షత్రంలో ఉండి ఈ రాజకీయ నాయకులని తిప్పలు పెట్టే పరిస్థితి ఉండే అవకాశం ఉంటుంది ఎన్నో ఐటీ రైట్స్ జరిగి మీకు ఉన్నటువంటి ధనలాభాలన్నీ కూడా మరి పడేస్తాడు ఇబ్బంది పెడతాడు అట్లాగే శత్రు రోగ రుణ వృద్ధులు ఎక్కువగా అవుతాయి వ్యాపారంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే భాగస్వామ్యానికి సంబంధించిన భార్యాభర్తల మధ్య కావచ్చు వ్యాపార స్థానాల్లో కావచ్చు సంతాన విషయంలో కావచ్చు ఆ తండ్రి యొక్క అనుకూలతలు కావచ్చు చాలా వరకు మీరు మిస్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి వ్యాపారంలో అయితే కనుక మీరు నమ్మిన వాళ్లే శత్రు అవుతారు నమ్మిన వాళ్లే మోసం చేసే స్థితి కలుగుతుంది కోర్టు వ్యవహారాదుల్లో కూడా అవతల వ్యక్తి గెలవటానికి ఎక్కువగా కష్టపడతాడు మీ దగ్గర డబ్బున్నా పరపతున్నా ఎన్ని రకాల బలగం ఉన్నా సరే ఎక్కడో తెలియని ఇబ్బంది ఒక రకంగా మీ జాతకంలో గనక రాహువు ఎవరో ఒకళ్ళు శని గాని పరిపాలిస్తున్నట్లయితే గనక కంపల్సరీ ఎఫెక్షన్ మీ మీద పడి మీ జాతకంలో గనక ఎక్కడైనా సరే నెగిటివ్ కి సంబంధించినటువంటి పరిస్థితులు గనక గడుస్తున్నట్లయితే ఆ యొక్క దశాంతర అంతర్దశలు మిమ్మల్ని ఇప్పుడు ముప్పేట ఇబ్బంది పెట్టాయని మాత్రం గుర్తుంచుకోవాలి కాబట్టి సింహరాశి వారు తప్పనిసరిగా అంగారక స్తోత్రాన్ని అది ముఖ్యంగా ఈ యొక్క రాహుకేతువులకి సంబంధించినటువంటి కుజగ్రహ స్తోత్రాన్ని ఎక్కువగా ధ్యానించండి మంగళ చండిగా స్తోత్రాన్ని నిత్యము ఆరాధన చేయండి మాలాంటి గురువుల చేత దుర్గా స్తోత్ర సూక్త జపాలని అట్లాగే స్ఫటికలింగేశ్వరుడికి అభిషేకాలు పద్దెనిమిది రోజులు అమావాస్య ఎనిమిది అమావాస్యలైనా సరే తప్పనిసరిగా చెండి హోమాలు కొంతమంది పెద్ద పెద్ద వ్యవస్థల్లో ఉన్న వాళ్ళకి సమస్యలు అధికంగా ఉంటే గనక భగలాముఖి ప్రత్యంగిర లేకపోతే వనదుర్గ ఇటువంటి మహా దివ్య పవిత్రమైనటువంటి అబత్తల వ్యక్తుల్ని ఎటువంటి వాళ్ళైనా సరే మనం మీద ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా వాటన్నిటిని తిప్పగొట్టగలిగేటటువంటి దశ మహావిద్యల్లో ఇవి చాలా అతి ముఖ్యమైనటువంటివి అట్లాగే ఏదైనా ఒక అమ్మవారి క్షేత్రంలో ఒక మూడు రాత్రులు నిద్ర చేయండి చాలా వరకు మీకు ఉపశమనం కలుగుతుంది ఎప్పుడైనా సరే ఓం దుమ్ దుర్గాయ నమ ఓం దుర్గాయే నమ నిత్యము దుర్గాష్టోత్ర శతనామం చేయండి మీకు అన్ని విధాల శుభం జరగడానికి మీరు మిమ్మల్ని సంస్కరించుకోండి తప్పకుండా జపదాప తపాదులు అభిషేకాదులు హోమాల్లో కంపల్సరీ పాల్గొనండి మన మన యొక్క ధర్మం అది ఎవరు ఎన్ననుకున్నా ఆ ధర్మాన్ని మనం సంపాదించిన పది రూపాయల్లో ఒక పది రూపాయ ఒక రూపాయినైనా ఖర్చు పెట్టుకొని మనల్ని మనం ఉద్ధరించుకుంటూ మనకు వచ్చే కష్టాలని నష్టాలని నివృత్తి చేసుకునే ప్రక్రియ చేయాలి కానీ ఎవరో ఏదో అనుకుంటారని కొంతమంది విస్మరిస్తున్నారని మన ధర్మాన్ని మనం విక్రయించకూడదు మన ధర్మంలో ఉన్నటువంటి అసలైనటువంటి విశేషము ముఖ్యంగా మన యొక్క భరతఖండంలో ఏంటంటే ప్రతినిత్యము జరిగేటటువంటి పూజలు పురస్కారాల వల్లనే మన ఇండియా అనేటటువంటిది అది పవిత్రంగా ఇంకా నిలబడగలిగి ఉంది కట్టు బొట్లు అట్లాగే మనకు ఉన్నటువంటి సాంప్రదాయము సత్సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆచారాలు మన యొక్క ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏ దేశమైనా కూడా ఆ స్థాయిలో నిలబెడుతున్నాయని చెప్పి గుర్తుంచుకోండి ఓం దుమ్ దుర్గాయి నమో నమ